పట్టుకుంటారండి దీన్ని. ధనుష్, దీన్ని ఇలా పట్టుకోవాలి, గట్టిగా పట్టుకోవాలి. పట్టుకోండి. మీరు ఏ స్కూల్ చదువుతున్నారు? ముస్లిం స్కూల్ చదువుతున్నారు మీరు. మరి లెఫ్ట్ అండ్ రైట్ పట్టుకుంటున్నారు. పట్టుకోండి, దాన్ని అలా ఉంచండి. మీరు నా వైపు చూస్తుండాలి, దాన్ని అలాగే ఉంచాలి. ఓకేనా? రైట్, ఓకే. మరి నా దగ్గర ఆల్రెడీ not వేస్తున్న రెండు గ్రీన్ స్లిప్స్ కనిపిస్తున్నాయని, కనిపిస్తున్నా లేదా? Yes or no? ఈ కనిపిస్తున్న రెండు గ్రీన్ స్లిప్స్ ఇలా ఉంచిన తర్వాత ఇక్కడ బ్యాగ్ మీకు రెండు వైపులా చూపించడం జరుగుతుంది. ఎనీథింగ్ లోపల ఏమైనా ఉందండి? అండి లోపల ఏమైనా ఉందా? Very clear, nothing inside this. Okay, మీరు అలా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఈ యొక్క రెండు గ్రీన్ స్లిప్స్ యొక్క బ్యాగ్ లోకి ఇలా వేస్తా.
live ఎలా తీయాలి?
అలా వేసిన తర్వాత మన ఏం పేరమ్మా? రేష్మా. చాలా స్టైల్ గా, మీది వైజాగేనా? మన వైజాగ్ స్టైల్లో బయట తీసుకుని తీయమ్మ ఒకసారి తీసి ఆడియన్స్ అందరు చూపించమ్మా. అట్లా కాదు, నా చూడు, ఒక అంచు ఇలా పట్టుకొని కుడికాల్లో ముందు పెట్టి జస్ట్ ఇలా అన్నా అంటే చక్కగా కనిపిస్తుంది. ఫోటో తీస్తున్నారు, రేపు ఈనాడు పేపర్లో వస్తుంది, జాగ్రత్త చేయాలి. Do like this, yeah, somewhat better. పడేసేమా? ఓకేనండి. ఇప్పుడు దీన్ని మన ఏ పేరు ధనుష్ కదా, మన ధనుష్ గారు బయట తీస్తారు. ధనుష్ ఎలా చెప్తే అలా చేయాలి. వెరీ సింపుల్. తీయమని చెప్పినప్పుడు స్లిప్స్ మాత్రమే తీయాలి, ఆడియన్స్ అందరికీ ఇలా చూపించాలి, అంతేగాని మొత్తం బ్యాగ్ అంతా పట్టుకుని ఇలా లాక్కూడదు. ఓకేనా? రైట్, పట్టుకోమ్మా. పడేసేయాలి అందులోని. మీరు తీయండి ఇప్పుడు. అలా తీసిన తర్వాత చాలా మంచి ఐటమ్ చేయడం జరుగుతుంది. తీస్తున్నాడండి. అలా నేను తీయమని చెప్పాను, తొయ్యమని చెప్పాను, తీయమ్మా సార్. లేదా చేతి మీరు ఒకసారి చేతి అమ్మా, చేతి తీసి ఒకసారి బయట తీసి చేతి తీసి మరొకసారి అమ్మాయి తీస్తుంది, అలా తీస్తావా? ఓకేనా? ఓకేనా కదా? నవ్వుతూ తీయాలి సార్, నవ్వు చూడు అమ్మాయి చూపించాను చక్కగా తీసి.
తేజారెడ్డి
నువ్వు తీరా తల్లి,
live.
చూపించమ్మా అందరికీను. అంటే కనిపిస్తుంది అందరికీను? కనిపిస్తుందా లేదా? పడేస్తామా? మీరు సిన్సియర్గా ట్రై చేస్తున్నారు. ఇంకా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి, మంచి గేమ్స్ ఉన్నాయి, మంచి చేతి ఒకసారి. ఏమైంది? అగైన్ సేమ్ ఆన్సర్ అండి, మళ్ళీ లేదని చెప్తున్నాడు అబ్బాయి. Last and final chance for you. మరొకసారి అమ్మాయి తీస్తుంది, అలాగే తీయాలి. ఓకేనా? రైట్, నువ్వు తీరా తల్లి, తీసి చూపించమ్మ ఒకసారి అందరికీను. అంటే కనిపిస్తుంది కానీ అందరికీను కనిపిస్తుందా లేదా? పడేసమ్మా. నువ్వు కళ్ళు మూసుకో ఒకసారి, నీకు నచ్చిన దేవుని పేరు తలుచుకో. తలుచుకున్నావా? నా చెవిలో చెప్పి, ఎవరికి వినిపించకూడదు అని చెప్పు. ఆ అబ్బాయి బాలకృష్ణ అని చెప్తున్నాడండి, సమరసింహారెడ్డి బాలకృష్ణ గారా? కొన్ని ఎవరన్నా తెలుసు బ్యాంక్ తీసి మంచి ఐటమ్ చేస్తారు. తీయమ్మా, ఈసారి డెఫినెట్గా తీస్తాడండి. అలా తీసిన తర్వాత చాలా మంచి ఐటమ్ లేదు, సేమ్ ఆన్సర్. చేతి ఒకసారి. అండి నిజానికి అబ్బాయి దేవుని తలుచుకుని బయటకు వచ్చిండేదండి. ఎవరన్నా అమ్మాయిని తలుచుకుని దేవుని చెప్తే ఈ అండి అబ్బాయి వెరీ సింపుల్ అండి. 1 2 3 చెక్ అని చెప్పేసి ఇలా బయటకు తీసింది సార్. నిజంగానే వ్యానిష్ అయింది బ్యాక్ నుంచి. మన ఏం పేరు ధనుష్ గారు తప్పేం లేదు. అయితే బ్యాక్ నుంచి వ్యానిష్ అయిన రెండు గ్రీన్స్ కూడా ఏమైనా ఆలోచన మీరు ఉండొచ్చండి. ఓల్డ్ మ్యాజిక్ లో అయితే మెడిసిన్ దాని యొక్క పాకెట్ జైలు తీయడం జరిగింది. ఇప్పుడు అడ్వాన్స్ మ్యాజిక్ ఏంటంటే 1 2 3 చెక్ అని చెప్పేసరికి కల్లా లీవ్ it, వదిలేసారు వదిలేసారు. ఆల్రెడీ not వేసినటువంటి ఈ యొక్క రెండు బ్లూసెస్ మధ్యలో అయితే రెండు గ్రీన్స్ అపేర్ అవుతాయి. Thank you very much, thank you.
Well, thanks for participation. Me place దగ్గర కూర్చోండి అమ్మా. వెల్, మరి మా వాసు గారు ప్రత్యేకించి ఒక విషయం చెప్పారండి. అయితే ఆయనకి ఏదైనా ఒక కార్యక్రమం జరగాలి అంటే కనుక తెర ముందు చాలా మంది ఉంటారండి, బట్ తెర వెనక కూడా చాలా మంది ఉంటారు, ఎంతో వర్క్ చేస్తుంటారు. వారికి ఒకసారి అందరికంటే క్లాప్స్ కొట్టాలి, ఇంత కార్యక్రమం ఇంత గ్రాండ్ గా జరుగుతున్నందుకు. వారికి కూడా అయితే వాసు గారు ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నానంటే, ఆయన ప్రోగ్రామ్ ఫిక్స్ అయిన దగ్గర నుంచి కూడా ప్రతిరోజు కూడా ఏ రోజు వదలకుండా ఫోన్ చేసి, సార్ ఫలానా రోజు మీకు చెప్పాను కదా ప్రోగ్రామ్ ఏ రోజు అండి, డేట్ ఎప్పుడండి అని నన్ను అడుగుతూ, అదేవిధంగా సార్ గుర్తుంది సార్ అంటే మీరు 9:30 కల్లా రావాలంటే జ్యోతి ప్రజ్వలన 9:30కి ఈసారి అయిపోతుందండి, లాస్ట్ టైం అవ్వలేదు. అలా ఎంతో ప్రెషర్ ఇచ్చి అందరినీ ఆర్టిస్టులందరినీ ఇన్ టైం రప్పించి ఎంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి వాసు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir. Thank you so much. అయితే ఆయన ఒక విషయం చెప్పారండి, అదేంటంటే మీరు ఏ ఐటమ్స్ మ్యాజిక్స్ చేయండి, పేక ముక్కలతో మటు చేయొద్దని చెప్పారండి. ఏం చేతను అడిగి అడిగి ఏం చెప్పారంటే, ఏంటి ఈ ప్రోగ్రామ్కి వచ్చినటువంటి వారు కానీ, ఈ ప్రోగ్రామ్ చూస్తున్నటువంటి వారు కానీ, మా రెడ్డిస్ కానీ ఎవరికి కూడా ప్యాకెట్ అన్నా పేక ముక్కలు ఏమీ తెలియదండి, మీరు ఏం చేసినా నాకు అర్థం కాదని చెప్పారు. అయినా కూడా మీ అందరికీ అర్థమయ్యే విధంగా now I'm going to present one of interesting item that is called as a jumbo card in magical words. Okay, this side one diamond, this side are say loudly, గట్టి చెప్పాలి ఏంటి గట్టిగా.
4.
This side, this side, this side, this side. Are you sure? Once again, I show you. This side one diamond, this side are 4 diamonds. Okay? When I'm going to say check, 1 turns into 3, 4 turns into 6. Actually, one diamond this side, 4 diamonds at this side. నేను చెక్ అని చెప్పేసరికల్లా ఆ ఒకటి కూడా 3లో కనిపిస్తే, 4 కూడా 6లో కనిపిస్తే. బాగుంటే బాగుంటే చప్పట్లు కొట్టాలన్నమాట. అంటే డౌట్గా కొడితే నాకు కనిపిస్తున్నాయి 6 కూడాను. 1 2 3 4 5 6. అంటే చేతి ఎలా చేతి ఇస్తే కార్డు పడిపోదు కదా, అందుకే అలా పట్టుకున్నాను. అదే బ్లూ సారీ మేడం గారు క్లవర్గా ఆన్సర్ చేశారు. అమ్మ మీ పేరు చెప్పండి అమ్మ మీరే. రాజలక్ష్మి మేడం గారు చాలా చాలా క్లవర్గా ఆన్సర్ చేశారు. కొంచెం ప్యాకెట్తో టచ్ ఉన్నట్టుంది. అమ్మ సరదాగా అన్నానమ్మా. నిజానికి as you said 5 diamonds at this side. If I come ఇలా కానీ కవర్ చేస్తే 4లోగా ఫీల్ అవుతారండి, ఇలా కానీ కవర్ చేస్తే 6లోగా కౌంట్ చేస్తారు. The same way ఇలా కానీ పట్టుకుంటే ఒక డైమండ్ ఉందనుకుంటారు, ఎందుకంటే ఇక్కడ డైమండ్ లేదు కాబట్టి, ఇక్కడ కూడా డైమండ్ లేదు అనుకుంటారు. ఇలా కానీ పట్టుకుంటే ఇక్కడ డైమండ్ ఉంది కాబట్టి డైమండ్ ఉంది 3లో కౌంట్ చేస్తారు అనమాట. This is called optical illusion. అంటే కంటికి సంబంధించినంత వరకు భ్రమ మాత్రం. బాగుంది, ఇప్పుడు చప్పట్లు కొట్టాలన్నమాట. Thank you. Now how many diamonds are my side? ఇప్పుడు నా వైపు ఎన్ని డైమండ్స్ ఉన్నాయండి?
5 turns into 6 now. I don't want to reveal the secret. దీని రహస్యం అంటే మీకు ఎవరికి చెప్పను సుమా. ఇప్పుడు నా వైపు diamonds, my side there is no change, only two sir. I'm very sorry. Now how many diamonds are my side now?
6.
6, 5, 4. Okay, మరి రకరకాల ఆన్సర్ వస్తుంది కాబట్టి ఒక మంచి జోక్ ఒకటి గుర్తుకొస్తుంది. ఒక డాక్టర్ దగ్గరికి ఒక పేషెంట్ వెళ్ళాడు. వెళ్ళి చెప్పాడు, సార్ నాకు ప్రతి వస్తువు కూడా రెండు లాగా, ప్రతి ఒక్కరు కూడా ఇద్దరులా కనిపిస్తున్నారంటే, అప్పుడు ఆ డాక్టర్ గారు ఆ విషయం చెప్పడానికి ముగ్గురు ఎందుకని రావడం అడిగాడట. ఆ డాక్టర్ గారు ముగ్గురులా కనిపించారట. అట్లా కాకుండా నా వైపు ఎన్ని నెంబర్స్ కరెక్ట్ చెప్తే మీకు చూపిస్తా.
లైక్స్ కాదు, గేమ్స్.
Say something. 5, 6, 4. Okay, మరి సేమ్ ఆన్సర్ వచ్చింది కాబట్టి అదే డాక్టర్ మరొక పేషెంట్ వెళ్ళాడు. వెళ్ళి చెప్పాడు, సార్ నాకు కళ్ళు సరిగ్గా కనిపించట్లేదు. డాక్టర్ గారు 3 స్పెక్స్ రాశారటండి. పేషెంట్ డౌట్ వచ్చి ఒకటి కూడా కష్టం ఉంది కానీ 3 ఎందుకంటే ఒకటి దగ్గర ఉన్న చూడని చెప్పాడు. మరి రెండోది ఎందుకంటే దూరం ఉన్న చూడని చెప్పాడు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి మూడోది ఎందుకంటే ఈ రెండు ఎక్కడనే వెతుక్కోవడానికి చెప్పాడు. అట్లా కాకుండా నా వైపు ఎన్ని కరెక్ట్ చెప్పాలి.
అప్పుడే 2 మెంబర్స్కి వెళ్ళిపోయారు పైనుంచి.
Say something. Very sorry, 7 times at this side now. ఇప్పుడు నా my side
subscribe చేసుకోండి అండ్ లైక్ చేయండి ఈ video.
2 turns into 3 now. ఇప్పుడు నా వైపు నుంచి చాలా ఈజీ చెప్పొచ్చు మీరు. Very good answer. 8 diamonds at this side now. అంటే 7 తర్వాత 8 వస్తుందన్న సంగతి చిన్నపిల్లలకు వేరంగా తెలుస్తుంది.
ప్లీజ్ మీకే అండి చూడండి.
పెద్దవాళ్ళందరూ కూడా 10th class touch పోతారు, మ్యాథ్స్ మర్చిపోతుంటారు అనమాట. 8 diamonds at this side. Thank you very much. Thank you. Well, now I request all the children, ఎవరైతే గేమ్ లో పార్టిసిపేట్ చేసి మంచి గిఫ్ట్ గెలుచుకుందాం అనుకుంటున్నారో వారందరూ కూడా స్టేజ్ మీద ఫాస్ట్ గా రావాలి. First 10 members, fast fast, come on. మీరు ఉండాలి, మైక్ పట్టుకోండి. రైట్, అందరూ ఒక లైన్లో నించోండి. చాలు చాలు. Right, okay children, the game is very very simple game. Do what I say. Right, ఒకే లైన్లో నించోండి, ఒకే లైన్లో నించోండి. అందరూ అందరికీ కనిపించాలన్నమాట. కొద్దిగా వెనక్కి వెళ్ళండి, ఒక స్టెప్ వెనక్కి వెళ్ళండి, ఒక స్టెప్ బాబు వెనక్కి వెళ్ళాలి, వెనక్కి. తెలుగు వచ్చు కదా అందరికీను? అమ్మ తెలుగు వచ్చు కదా తల్లి? కొద్దిగా వెనక్కి రమ్మా. చూస్తే ఇంగ్లీష్ అమ్మాయిలా కనిపిస్తున్నా. అలా ఉండు. Right, very simple game. Do what I say. Right, come on. If I say stand means you have to stand. If I say sit means you have to, that is a game. ఓకేనా? సిట్ అంటే కూర్చోవాలి, స్టాండ్ అంటే నిల్చోవాలి. Come on, sit.
ఎక్కడ కూర్చోవాలి నేను? ఎక్కడ?
బాబు సిట్ అంటే మటం వేసింది కదా, లేవడానికి ఈజీ కూర్చోవాలి.
పర్లేదు.
భోజనం కూర్చున్నట్టు కూర్చుని పోతున్నారు. Okay, come on, stand, sit, stand, stand. అలా కూర్చుంటే అవుట్ అయిపోతుంది అనమాట. అర్థమైందా? అదే గేమ్. ఇంత చిన్న జర్క్ ఇచ్చినా అయిపోయినట్టే. Come on, sit, stand, sit, sit.
బాబు ఈ బ్యాచ్ ముగ్గురు అవుట్ అయిపోయారు. మీరు వెనక్కి వెళ్ళిపోండి అమ్మా, వెనక్కి వెళ్ళి నిల్చోవాలి. అవుట్ అయిన వాళ్ళందరూ వెనక్కి వెళ్ళి నిల్చోవాలి. Right? Come on, stand, sit, stand, stand. Very good. సరే, పిల్లలు మాట వినరు వినరు అని చెప్తున్నారు, ఎంత చక్కగా విన్నారు. ఒకసారి అందరికీ క్లాస్ కొట్టాలి పిల్లలందరికీను. అదేవిధంగా మీరు చక్కగా మీరు మీ పేరెంట్స్ చెప్పిన మాట కానీ మీ టీచర్స్ చెప్పిన మాట కానీ చక్కగా వింటే మీరు 10 మందికి ఉపయోగపడే విధంగా ఎదుగుతారు. సో అది గమనించి ఎప్పుడైనా సరే పేరెంట్స్ చెప్పిన కానీ టీచర్స్ చెప్పిన కానీ చక్కగా వినాలి, 10 మందికి ఉపయోగపడే విధంగా ఎదగాలి. ఓకేనా? Right, come on, sit, stand, sit, sit. 1 2 రండి. అమ్మ పక్క వారి గురించి చెప్తే నువ్వు అవుట్ అయిపోతావు. నీ గురించి నువ్వే చెప్పాలి. మీరు వెనక్కి వెళ్ళి నుంచోండి అమ్మా, అక్కడికి వెళ్ళి నుంచోండి. Come on, stand, sit, stand, stand. నీకేమైనా అనిపించిందా? అక్కడికి వెళ్ళి నుంచోండి. Very good. పక్క దగ్గర రండి. Come on, sit, come on, sit. మీ ఇద్దరు come on, stand, sit, sit. 1 2 3. నేను ఎవరు టచ్ చేస్తే మీరు వెళ్ళిపోవడమే. బాబు నువ్వు సంవత్సరం క్రితం అవుట్ అయిపోయావు, ఇలా వచ్చేయండి. మీరు సంవత్సరం క్రితం అవుట్ అయిపోయారు. అక్కడ నించోండి, ఇక్కడే ఉండండి, అక్కడికి వెళ్ళొద్దు. కమాన్, సిట్. 1 2 ప్లీజ్ అమ్మా, ఇక్కడికి వచ్చేసాయి. Please come, come you once. Okay, సీరియస్గా చూస్తుందమ్మా. దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి అమ్మా.
హలో ఏమండి, కొంచెం గట్టిగా క్లాప్ చేయండి, మంచి ఇంట్రెస్టింగ్ గా ఉంది వాళ్ళతో game.
Come on, stand, come on, stand. Very good. Come on, stand. 1 2 అక్కడికి.
Wow, so beautiful.
Come on, sit, come on, sit. రా తల్లి.
Come మనోజనను
Come on, stand, sit, stand. అమ్మా నువ్వు తెలిసి ఆడుతున్నావా, తెలియక ఆడుతున్నావా, తెలివిగా ఆడుతున్నావా? నువ్వు స్లోగా ఆడుతున్నావు, నీ గౌరవ వేయడం వల్ల కూర్చుంటున్నావా తెలియదు, నించుంటున్నావా తెలియదు. అయినా కూడా నేను కష్టపడి, తెలుగు వస్తుందా నీకు? నీ పేరేంటమ్మా? ఓకే, వచ్చింది Telugu. Come on, sit, stand, sit, sit.
దా వచ్చే
అమ్మా ఈసారి నిన్ను ఎవరు రక్షించలేరు. ఒకసారి నీ సెకండ్ అమ్మా తల్లి, నా వైపు చూడు, నా వైపు చూడు.
దా.
నెక్స్ట్ డ్యాన్స్ చేస్తావా? ఏం డ్యాన్స్ చేస్తావు? ఏ పాట డ్యాన్స్ చేస్తావమ్మా?
ఇప్పుడు గేమ్ లో అవుట్ అయిపోయిందని,
Come on, come on, stand, come on, sit, come on, sit, sit.
game లో అవుట్ అయిపోయిందని అలిగేసింది,
అమ్మ సిట్ అంటే కూర్చోవాలి, సిట్ అంటే కూర్చోవాలి తల్లి.
అలిగేసింది అవుట్ అయిపోయిందని.
Yes yes, I know that. అమ్మ కూర్చోవాలి. ఒకసారి డాడీ దగ్గర, తాతయ్య గారు దగ్గర ఏం లేదు.
తాతయ్య
నెక్స్ట్ డ్యాన్స్ రెడీ అయి ఉండాలమ్మా పాప. Come on, stand, sit, sit, come on, sit. అమ్మా ఈసారి అలా చేసిన ఒకటే. Come on, stand, sit, stand.
మీరు అవుట్ అయిపోయారు. రండి దగ్గరగా దగ్గర ఫాస్ట్గా ఫాస్ట్గా.
బాడీకి ఎక్సర్సైజ్.
Come on, stand, sit, stand, sit, sit. Come on.
వేణక్క బాగున్నావా?
Second అమ్మా. అండ్ ఒకసారి అందరు గట్టిగా క్లాప్స్ కొట్టాలి. చిన్న అమ్మాయినా కూడా ఇంతవరకు చాలా చక్కగా చాలా చాలా బాగా కాన్ఫిడెంట్ గా చేసింది అమ్మాయి.
ఎస్, చాలా కాన్సన్ట్రేషన్ గా
యా, అక్కడికి వెళ్ళి నుంచి అమ్మ మళ్ళీ పిలుస్తాను.
బ్యాక్ వెళ్ళి నుంచోనన్నా.
Come on, stand, sit, stand, stand.
The super super,
She's out. Come on, sit, stand, sit, sit. She's out. Okay, ఇలా రామ్మ తల్లి, ఇక్కడ నుంచో.
she winner.
Second అమ్మ, నీ పేరు ఏంటి? హిమానికి ఒకసారి అందరు గట్టిగా క్లాప్స్ కొట్టాలండి. మరి ఇంతమందిలో మరి చక్కగా పోటీలో ఎంతో పోటీ ఇచ్చి గెలిచిన అమ్మాయి హిమానికి మరొకసారి అందరు గట్టిగా క్లాప్స్ చేయాలి.
గట్టిగా గట్టిగా. ఎస్, సూపర్.
అదేవిధంగా రన్నర్ అప్ మీ అమ్మ, మీ పేరు? తనుశ్రీ కూడా మరొకసారి అందరు గట్టిగా క్లాప్స్ కొట్టాలండి.
శ్రీనివాస్ రెడ్డి గారు గిఫ్ట్లు.
సో మరి ఈ గిఫ్ట్స్ ఇవ్వడానికి మరి వాసు గారు ప్లీజ్,
Welcome sir.
పిల్లలకి ఇవ్వాల్సిన gifts please sir.
Okay, wonderful performance.
Okay children, మీరందరూ కూడా ముందుకు వచ్చి నించోవాలి ఫాస్ట్గా. అక్కడ గంతొద్దమ్మా, అలా దిగండి, నెమ్మదిగా దిగండి. అక్కడికి వెళ్ళి నించోండి ఒకసారి.
Amarnath గారు ఒక్క పాట పెడితే అందరూ అమ్మ కిడ్స్ అందరూ ఉండండి అమ్మా. ఒక సాంగ్ పిల్లలు మీద దగ్గర రండి, అలా మీద దగ్గర రండి.
ఓకే ఓకే, పిల్లలు ఒకసారి మీద రండి, ముందు రండి, ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా. సార్ విన్నర్స్ అయితే
మౌనిక పెట్టండి, మౌనిక. ఇది అయ్యాక విన్న గిఫ్ట్లు అయ్యాక మౌనిక.
ఈ అమ్మాయి విన్నర్, రన్నర్ ఈ అమ్మాయి.